హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శ్రావణి. నిన్న నైట్ వర్షంలో ఈ గణేష్లు చూడడానికని వెళ్ళాము. మా ఊర్లో గణేష్లు చాలా బాగుంటాయి. ఫుల్ గణేష్లు ఉంటాయండి. బైక్ పైన అలా వెళ్తూ ఉంటే ఎన్నో కనబడతాయి. ఇది వచ్చేసి మొత్తం మన తిరుప తిరుపతిలో ఉన్నట్టుగా సెట్టింగ్ వేశారు. లోపల వినాయకుడిని కూడా తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి లాగానే సేమ్ అలాగే ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది చూడగానే. ఫుల్ వర్షము, ఆ వర్షంలోనే మేము తడుస్తూ కొద్ది కొద్దిగా బండిని ఆపుతూ చూస్తూ దిగుతూ ఇలా వెళ్ళాము. అందరూ చూసి వచ్చేసారు. ఇంకా కొన్ని రోజులు అయితే గణేష్ వెళ్ళిపోతాడు ఇక. ఈ గణేష్లు కొన్ని కొన్ని నైన్ డేస్కి కూడా వెళ్ళిపోతాయి కాబట్టి అసలు అప్పటికి ఏవి ఉండవు అని చెప్పేసి ఇప్పుడే చూడడానికని వెళ్ళాము. మా పాప ఫ్రెండ్స్ కూడా అందరూ చూసి వచ్చారు. అక్కడ బాగుంది ఈ ఏరియాలో, ఇది ఈ గణపతి బాగుందని తనకి డైలీ స్కూల్లో చెప్పడంతో తను కూడా వెళ్దాం వెళ్దాం అనేసరికి నైట్ వర్షం పడ్డా కానీ అలాగే వెళ్ళిపోయాము. నైట్ మొత్తం అన్ని గణేష్లు తిరిగి వచ్చేసరికి అంటే నైట్ వన్ వన్ అవర్ పట్టేసింది. ఎయిట్కి వెళ్తే నైన్ థర్టీ అయిపోయింది. వన్ అవర్ కంటే ఎక్కువనే పట్టింది. ఇది వచ్చేసి మార్కెట్ ఏరియాలో మొత్తం లైటింగ్తో నింపేశారు. ఈ లైటింగ్ నైట్కు వర్షము అలా వెళ్తూ ఉంటే బండి పైన చాలా కూల్గా చాలా హ్యాపీగా అనిపించింది. వెదర్ బాగుండే కానీ వర్షమే కొంచెం అప్పుడప్పుడు పడడము అయిపోవడం, వర్షం అయిపోవడం అట్లా జరిగింది.
అట్లా ఆఫ్ చేయి, గిది ఆఫ్ చేయి, గిది ఆఫ్ చేయి.
అక్కడక్కడ కొన్ని కొన్ని ఫోటోలు దిగుతూ చూస్తూ వీలైనవి కవర్ చేసుకుంటూ వెళ్ళాము. ఈ ఇయర్ అయితే వర్షంలో వెళ్దాము. పోయిన ఇయర్ బాగుండే, పోయిన ఇయర్ మంచిగా వెదర్ బాగుండే. ఈసారి వర్షాలు వర్షాలు గణేష్ మొత్తం గణేష్ చతుర్థి నుంచి స్టార్ట్ అయ్యేది. వర్షాలు అస్సలు ఆగుతలేవు. డైలీ వర్షం పడుతుండడంతో పూజ చేయడానికి కానీ జనాలకి కానీ చూడడానికి కానీ.